బయట గేటు బయట నిలబెట్టి చెయ్యి ఇలా పెట్టిన తర్వాత ఆ చేతి మీద పది దెబ్బలు కొట్టిన తర్వాత ఎలా లోపలికి. అంటే అసెంబ్లీ అంటే అంత స్ట్రిక్ట్ గా ఉండేది మాకు. ఇప్పుడు చాలా రిలాక్స్ వచ్చింది మీ అందరికీ. అయినా గుడ్, మీరు బాగా అటెండ్ అయ్యారు, మీ టీం అంతా బాగుంది, మీ విద్యా టీచర్స్ బృందం కూడా చాలా యాక్టివ్గా చేస్తున్నారు. ఇకపోతే ఇప్పుడు చిన్న టాపిక్, కళ్ళజోడు పెట్టుకోవడం వలన మీ సమస్యలు పెద్ద వాళ్ళు అయ్యేటప్పటికి దూరం అవుతాయి. ఎందువలన స్కూల్ ఎందుకు చేస్తున్నాం? మీరు చదువుతున్నప్పుడు రెండు కళ్ళతో చూస్తారు కాబట్టి ఏ కన్ను మసుకో ఏ కన్ను మసుకో తెలియదు మీకు, నడుస్తుంది. ఎందుకంటే బెంచి ముందు వెనక కూర్చున్నప్పుడు కంటి చూపుని కాల్కులేట్ చేయడం, మెజర్ చేయడం కుదరదు, దానివల్ల గడిచిపోతుంది. ఎప్పుడు గుర్తుపడతారు? అయితే జాబ్కి వెళ్తున్నప్పుడు, డిగ్రీకి వెళ్తున్నప్పుడు కంటి పరీక్ష ఇవ్వాల్సి వస్తుంది. అంటే ఫిట్ సర్టిఫికేట్ ఇవ్వాలి, అప్పుడు బయటకు వస్తుంది, అప్పుడు రెక్టిఫై చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కనుకనే అందరూ రీసెర్చ్ ప్రకారంగా స్కూల్ గోయింగ్ అంటే సిక్స్త్ క్లాస్ నుంచి ఈ ప్రాబ్లమ్స్ ని డయాగ్నోస్ చేసి ఆ ప్రాబ్లమ్ అవేర్నెస్ చేయాలని గవర్నమెంట్ ప్లాను. మేము ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. మీరు దాన్ని అర్థం చేసుకోకుండా ఈజీగా తీసుకుంటున్నారు. ఒక కళ్ళజోడుని టెస్ట్ చేయించుకోవాలంటే ఎంతో ఐదు ఉందా మీకు? గతంలో కూడా చెప్పాను మీకు. ఒక పర్సన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే మిమ్మల్ని తల్లి తండ్రి ఎవరో తీసుకెళ్ళాలి. మీరు ఆ రోజు స్కూల్ మానాలి, తండ్రి ఉద్యోగం మానాలి, స్కూల్కి వెళ్ళాలి, హాస్పిటల్కి వెళ్ళాలి. అంటే transport charge minimum hundred rupees, మీ ఫాదర్ ఎక్స్పెండిచర్ ఐదు వందలు మినిమం చెప్తున్నాను, ఆరు వందలు అక్కడ పోయింది, మీ స్కూల్ ఒక రోజు పోయింది. దానివల్ల ఏమొచ్చింది? ఎగ్జామినేషన్ దాకా వెళ్ళాలి హాస్పిటల్కి, మళ్ళీ doctor fee minimum five hundred, ఎంతైంది? Eleven hundred rupees. సాయంత్రానికి రిపోర్ట్ పట్టుకుని బయటకు వస్తారు. ఖాళీగా వస్తారా? మరి పొద్దున్న వెళ్ళిన సాయంత్రం ఏం చేస్తారు? స్నాక్స్ ఫుడ్ తినాలి, కొంత ఎక్స్పెండిచర్, మళ్ళా రిటర్న్ ఖర్చు. అంటే నియర్లీ పదిహేను వందలకి అయితే మీ చేతి కళ్ళోడు కాగితం వస్తుంది. ఆ కాగితం ఏం చేస్తారు? మళ్ళీ పట్టుకెళ్ళి షాప్కి నెక్స్ట్ డే వెళ్ళాలి ఆర్డర్ ఇచ్చుకోవడానికి. ఆర్డర్ ఇస్తే ఏమవుతుంది? వాడు ఒక థౌజండ్ రూపీస్ అంటారు. ఇద్దరు వెళ్ళాలి, ఇద్దరు మానేయాలి, నువ్వు స్కూల్, మీ ఫాదర్ స్కూల్. కళ్ళజోడికి ఆర్డర్ ఇస్తారు, ఒక ఫోర్ డేస్ తర్వాత ఫాదర్ని తెచ్చేస్తారు. అంటే టోటల్ కాస్ట్ అప్రాక్సిమేట్ గా కళ్ళజోడికి ఎక్స్పెండిచర్కి daily maintenance three thousand rupees పోతుంది. మీకు మూడు రోజులు స్కూల్ డుమ్మా. ఇవేమీ లేకుండా మీ స్కూల్లోనే ఒక్క హాఫ్ అన్ అవర్లో మీకు టెస్ట్ చేసి కళ్ళజోడు ఇస్తుంది. ఎంత శ్రద్ధగా వాడాలి? దయచేసి ఎందుకు చెప్తున్నా అంటే ఇకసారి మాత్రం నేను నెక్స్ట్ టైం వచ్చినప్పటికి ఇచ్చిన కళ్ళజోడు అందరూ పెట్టుకుని కనిపించాలి. దానివల్ల ఏమవుద్దంటే కొంతమందికి కళ్ళజోడు సిక్స్ మంత్స్ వాడితే ఇంక వాడక్కర్లేదు, కొంతమంది కళ్ళజోడు పెట్టడం వల్ల పవర్ పెరగదు, కొంతమందికి అది కంటిన్యూ వాడుకోవచ్చు, ఆ బెనిఫిట్స్ మీకు వస్తాయి. ఓకేనా? సరే, మీకు ఇంక ఎదురుగా ఒక బ్యానర్ కనబడుతుంది చూసారా? సార్ ఒకసారి ఫోటో ఆ బ్యానర్లో అర్థం ఏంటంటే మనకి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లో ఇన్ఫెక్షన్ సీజన్స్ ఎందువల్ల వస్తాయి? వర్షాలు పడతాయి, జనాలు ఫ్లో అవుతారు, ఇంట్లో పొలాల్లోని వర్షాల్లోని దమ్ము నీళ్లు, మురుగు నీరు ఎక్కువ ఉంటాయి, దానివల్ల ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తుంది. తరచుగా మిగతా వ్యాధులకి అన్నీ చెప్తారు, ఇది ఎస్పెషల్లీ కంజంక్టివైటిస్ అంటే అది తెలుగులో కళ్ళ కలక, అర్థమైంది కదా? చిన్నదే కానీ జాగ్రత్తలు తీసుకుంటే సింపుల్ త్రీ డేస్ తగ్గిపోతుంది. అజాగ్రత్త చేస్తే ఎంతకాలం పడుతుందో తెలియదు, ఇంకా జాగ్రత్త చేస్తే మొండి వ్యాధి అవుతుంది. కనుక ఈ వ్యాధి లక్షణాలు మీకు అందరికీ తెలుసు. కళ్ళు వెలుగుని చూడలేము, నొప్పి ఉంటారు. ఇలాంటప్పుడు ఏం చేయాలి? ఇమీడియట్ గా మనం ఫస్ట్ వేడి నీళ్లు కానీ, గోరువెచ్చని నీళ్లు కానీ, చల్లటి నీళ్ళతోటి ఫేస్ని ఎక్కువగా వాష్ చేసుకోవాలి ఫస్ట్. అర్థమైందా? వీలైనంత వరకు ఇంట్లోంచి రాకుండా ఉండాలి. ఎస్పెషల్లీ స్టూడెంట్స్ అయితే పేరెంట్స్తో చెప్పి డ్రాప్స్ రప్పించుకుని వేసుకోవడం, రెండు రోజులు స్కూల్ మానేయడం వల్ల అక్కడ కూడా ఆగిపోతుంది. ఇది ఎలా అంటుతుంది? మెయిన్ ఈగలు, అంతకుమించి ఏమీ లేదు. ఆ ఈగ ఏం చేస్తుంది? నీ ముఖం మీద వాలిన తర్వాత నా ముఖం మీద వాలితే నాకు అరగంటలో నాకు వస్తుంది, అంత డేంజర్. ఇంక ఈగ ఒక్కడే నేను స్ప్రెడ్ చేస్తా మీరు అనొచ్చు. స్కూల్లోకి వస్తే మీకు ఎవరికో ఒక ఇన్ఫెక్షన్ వస్తుంది, ఒక్కొక్క బెంచ్లో కూర్చుంటారు, మీ ఎదురుగా ఒక ఫ్యాన్ ఉంటుంది, వెనక ఇంకో స్టూడెంట్స్ ఉంటారు. ఆ ఫ్యాన్కి ఈ కంట్లోంచి నీరు కారుతుంది, అది వెళ్ళి వాళ్ళ ముఖం మీద పడింది అనుకో, వాళ్ళకి స్ప్రెడ్ అవుతుంది. అదో విధం. ఇంట్లో అయితే అదే టవల్తో తుడుచుకోవడం వల్ల, అదే సోప్తో తుడుచుకోవడం వల్ల, అదే బెడ్ షీటు, అదే బెడ్ మీద పడుకోవడం, ఇంట్లో అందరికీ అంటుకుంటారు. కనుక మనం ఏం చేయాలి? అలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు సెపరేట్ త్రీ డేస్ సేఫ్. అర్థమైంది కదా? సింపుల్, అంతే, ఏమీ లేదు. కళ్ళకాలు వస్తున్నప్పుడు హ్యాపీగా ఇంట్లో టూ డేస్ రెస్ట్ తీసుకోవడము, హ్యాండ్స్ వాష్ చేసుకోవడము. అందుకంటే కరోనా వచ్చిన తర్వాత చాలా శుభ్రత గురించి అందరికీ తెలుస్తుంది, మళ్ళీ చెప్పక్కర్లేదు. చేతులు శుభ్రం కడుక్కొని ముఖం కడుక్కుంటే ఇంకా క్లియర్ అవుతుంది కొంతవరకు. అశ్రద్ధ చేయడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. కొంచెం దూరం మెయింటైన్ చేయాలి ప్రతిసారి. ఎవరికైనా ప్రాబ్లం వచ్చిందనుకో వాళ్ళకి కొంచెం రెండు రోజులు దూరంగా ఉంటే ఈ సమస్య రాకుండా ఉంటుంది. ఓకేనా? Thank you. మీకు నైన్త్ క్లాస్ లాస్ట్ ఇయర్ ఉన్న వాళ్ళు టెన్త్ క్లాస్కి వచ్చి ఉంటారు. ఓకేనా? సిక్స్త్ క్లాస్ వాళ్ళు సెవెంత్కి వచ్చి ఉంటారు. నేను ఫస్ట్ మిమ్మల్ని ఒకటే కోరతా, ఎందుకంటే ఇదంతా మీ టైం అంతా మీ ఇది వేస్ట్ చేయను. లాస్ట్ నైన్త్ టెన్త్కి వచ్చారు కనుక లిస్ట్ నేను పంపిస్తా. మీ కళ్ళలు వేసినట్టు మీకు గుర్తుంది. నాకు ఆల్ టుగెదర్ నైన్టీలోని ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ పోతారు, ఎయిటీ మెంబర్స్ ఉంటారు.
One two three, one two three, one two three.
ఎక్కువ టైం తీసుకొని ఎక్కువ టైం తీసుకుంటున్నాను, దయచేసి తిట్టుకోవద్దు. మేము గవర్నమెంట్ స్కూలు, మా ఇంటికి స్కూల్కి ఆరు కిలోమీటర్లు. మాకు వాచ్లు లేవు. టెన్త్ క్లాస్ వరకు నిక్కరే, అర్థమైందా? స్కూల్లో ఇంటికి ఇంటి దగ్గర బయలుదేరినప్పుడు క్యారేజీకి బ్యాగులు లేవు, స్కూల్కి బ్యాగులు లేవు. ఏ బ్యాగు తెలుసా మాకు? పంట పండించే యూరియా బస్తా ఉంటుంది, అది కడుక్కొని కుట్టుకొని పట్టుకెళ్ళేవాళ్ళు. చెప్పులు లేవు, ఆరు కిలోమీటర్లు చెప్పులు లేకుండా నడుచుకుంటూ వెళ్ళి చిత్త కొట్టాడే. మళ్ళీ కొట్టాడు ఎలాగంటే బెత్తం అన్నీ అలాంటివి కాదు, వేప బెత్తము, గానుగు బెత్తము అవే వాడేవాడు. చాలా మంచిది. మేము గవర్నమెంట్ స్కూల్లోనే ఇంటర్మీడియట్ కూడా చదివాం, గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చాం. మరి మీకు ఇన్ని స్పెషలిటీస్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది, టీచర్స్ కూడా స్పెషల్ క్లాసులు తీసుకుంటున్నారు. మరి ఇది ఉపయోగించుకోండి, ఎందుకంటే చదువు వలన మీకు చదువు చదవడం వల్ల ఉపయోగాలు చాలా మంది చెప్పుంటారు. మీరు చదువు చదువుకోవడం వల్ల మీ జీవితం బాగుంటుంది, కుటుంబ వ్యవస్థ బాగుంటుంది, సిస్టమ్ బాగుంటుంది. సిస్టమ్ అంటే ఏంటి? దేశం. మీ చదువుకి దేశానికి సంబంధం ఏంటి చెప్పండి, ఒక్క చిన్న ఉదాహరణ చెప్పండి, తెలిసింది చెప్పండి, తప్పులేదు. చదువు చదువు కూడా మీకు ఉపయోగం అన్నాను, అది మీకు తెలుసు. ఇంటికి ఉపయోగం అన్నాను, ఎందుకంటే జీతం పట్టుకెళ్తారు కాబట్టి. మరి సిస్టానికి ఉపయోగం ఏంటి? మిమ్మల్ని ఇప్పటి నుంచి ఉద్యోగం వచ్చే వరకు చదివించడానికి అయ్యే ఖర్చు రిటర్న్స్ గవర్నమెంట్కి ఎప్పుడు వస్తుంది? మీరు జాబ్ చేస్తున్నప్పుడు మీ మీద పెట్టిన ఇన్వెస్ట్మెంట్, మీకు ఇచ్చిన ఆపర్చునిటీ సీటు వలన ఫుల్ఫిల్ అవుతుంది. ఉదాహరణ, ఒక టీచర్ అవ్వాలంటే డిగ్రీ వరకు చదివిన తర్వాత అపాయింట్ అవ్వాలి. అపాయింట్ అయితే మీరు మరలా కొన్ని క్లాసులు చెప్పడం వల్ల అది ఫిల్ అవుతుంది. మీరు టెన్త్ క్లాస్లో ఇంటర్మీడియట్లోనే తక్కువ మార్కులు ఆగిపోయారనుకో, మరి అప్పుడు దాకా పెట్టిన గవర్నమెంట్కి వచ్చేయండి, ఎవరు నష్టపోతున్నారు? మీరు ఇమీడియట్గానేమో స్థాయి మించి చిన్న కుటుంబంలో పెళ్లి చేయడం జరుగుతుంది మీ తల్లిదండ్రులు. మీ తల్లిదండ్రులు అప్పుడు దాకా ఖర్చు పెట్టింది, శ్రమ చేసిందేనేమో మామూలే, వంటగది బెడ్రూమ్లో తిట్టుకోవడమే. దేశానికి అదే పది మందిలో మీరున్నారనుకో, స్కూల్లో ఇమీడియట్గా టీచర్ పోస్ట్ వెళ్ళాను కదా, ఓ డాక్టర్ పోస్ట్ వెళ్ళాను కదా, ఆపర్చునిటీ పోయింది కదా. ఎందువలన? మీ వెనకున్న వాడికి ఒక మార్కు తక్కువ వచ్చి ఉండొచ్చు, మీకు ఎక్కువ వస్తున్నా మీకు ఇచ్చారు అప్పుడు సీటు, కానీ ఇప్పుడు లూజ్ అయ్యారు, ఆ ఛాన్స్ అతను పోయింది. అతను ఇంట్రెస్ట్గా చేసినేమో ఉద్యోగం, చదువుకునేమో, మీరు అతను పాడు చేశారు. చూసారా? ఆ విధంగా సిస్టమ్ పాడవుతుంది అనమాట. అందుకని అదే విధంగా ఆరోగ్యం కూడా అంతే. మీరు ఆరోగ్యంగా ఉంటే, ఎస్పెషల్లీ గర్ల్స్, మీరు గర్ల్స్ బాగుంటే మీ కుటుంబ వ్యవస్థ చాలా బాగుంటుంది. మీరు ఆరోగ్యం లేకపోతే మీ కుటుంబ వ్యవస్థ కాదా, మీ పర్సనల్ జీవితం కూడా అయిపోతుంది. ఎందువలన? ఆరోగ్యంగా ఉన్నప్పుడు డబ్బులు పోగైపోయినా పర్లేదు, డబ్బులు రాకపోయినా పర్లేదు, ఒంట్లో ఆరోగ్యం ఉంటే కుటుంబంలో ధనం ఉన్నట్టే లేదనుకో, మిమ్మల్ని హాస్పిటల్ తీసుకెళ్ళడానికో లేకపోతే మీరు చేయవలసిన పనులు ఆగిపోవడం వల్ల ఎంతో లాస్ అవుతారు. దానివల్ల తల్లిదండ్రులకి గొడవలు, అప్పులు. మీకు తోటి వాళ్ళు ఏమో మంచిగా వెళ్ళిపోతున్నారు, మనం వెళ్ళలేకపోతున్నాం అనుకోవచ్చు. తోటి వాళ్ళు మంచి డ్రెస్సులు వేసుకుంటారు, మీరు వేసుకోలేకపోతున్నచ్చు. మీరు బాడీ ఫిట్గా ఉంటేనే కాదు మంచి డ్రెస్ వేసుకుంటారు. మీ బాడీ బాగోలేనప్పుడు ఎట్లా వస్తుంది? మీకు ఇంకా స్కూల్లో మంచి ఫుడ్ పెడుతున్నారు, తినండి మంచిగా. డౌట్స్ ఉంటే టీచర్స్ అడగండి. ఎందుకంటే ఎక్స్ట్రా అవర్ క్లాస్ కూడా తీసుకున్నారు ఇప్పుడు మీకు. మాకు లేవు ఇప్పుడు సోషల్ పెట్టుకోవాల్సి వచ్చింది. ఏ రోజు పూర్తిగా డే అయ్యేది కాదు మాకు, ఎందుకని టీచర్స్ తక్కువ మాకు చాలా. అన్ని మీ ఫుడ్ మాత్రం ఎక్సలెంట్ అమ్మా. అది ఇంటిలోనే కష్టం. మీరు అది కూడా కూడా ఫుడ్ ఒకసారి మీరు ఖాళీగా ఉన్నప్పుడు కాల్కులేట్ చేయండి. ఒక చిక్కీ ఎంత అవుతుంది, గుడ్డుకి ఎంత అవుతుంది, అన్నానికి ఎంత అవుతుంది. ఇంత గవర్నమెంట్ మనం పెడుతున్నప్పుడు మనం ఏం చేస్తున్నాము, ఎందుకు పెడుతున్నారు మాకు ఇంత మనకి ఇంత ఫుడ్, దానివల్ల ఏంటి అది మీరు గ్రహించుకోండి. దానివల్ల ఏమవుతుందంటే మీకు ఊహ వచ్చిన తర్వాత మీ జీవితానికి, మీ పర్సనల్ లైఫ్ వచ్చినప్పటికి ఇదే వస్తుంది. ఓహో అప్పుడు మా స్కూల్లో ఇలా చెప్పారు కరెక్టే కదని మీ పర్సనల్ లైఫ్ ఇంకా బాగుంటుంది. ఇంటిలో ఆడాలు బాగుంటే, వంటగదిని కాపాడుకుంటే కోటీశ్వరాలే, లక్షల దేవతలేదు. ఒక ఇంటి స్త్రీ ఇంటి వంటగదిని బాగా చేస్తే.